తక్కువ లేకుండా ధర్మం చేయండి బాబు, పావలా తక్కువ లేకుండా ధర్మం చేయండి బాబు.
ఒరేయ్ ఒరేయ్, నీకు దండం పెడతాను, అలా పక్కకెళ్ళి అడుక్కోరా.
బాబా
చూస్తుండగానే నాకు చొక్కా పోయింది, నీకు వచ్చేసింది. ఏదో ఒక రోజున మంత్రి అయిపోతావేమో అని భయంగా ఉందిరా. పో, అలా పక్కకెళ్ళి అడుక్కో.
మీ పక్కన అడుక్కున్న పేరు ఉంటది కదా బాబు.
పోతావా లేదా? ముష్టి వెధవా.
అరే బుడ్డే, 10 రూపాయలు బజ్జీలు కట్టు. అరే నిన్ను యాడ్ నువ్వు చూసినట్టున్నదే.
నన్ను మీరు ఏడా చూసి ఉండర్లేండి.
అరే నిన్ను చూసినా భయ్?
నాది ఊరు కాదండి
యాదొచ్చింది. అబే సాలే, పోలీసు వాళ్ళ కళ్ళలోనే మన కొడతావు. నిన్ను చెంచల్ కూడా జైల్లో చూసినా.
బాబు, నేను ఆంజనేయుల్ని.
అరే ఆంజనేయులా, ఏంది భయ్యా గిట్లా పకీర్గా లెక్క అయిపోయినావు? చిచ్చి చిచ్చి చిచ్చి, చూడటానికి గలీజు కొడుతున్నావు.
తిట్టకండి బాబు, ఆ రాంబాబు లేకపోవడం వల్ల నా పరిస్థితి ఇలాగ అయిపోయింది.
గట్లనా? ఆ రాంబాబు కళ్ళ పడితే చెప్తాలే. పైసలు స్టేషన్కి వచ్చి తీసుకో.
స్టేషన్కి ఎందుకు బాబు దండగా, మీది ఓసీ కేసేగా.
సార్, అయ్యా దీప్చా గారు, మీకు ట్రైన్కి టైం అవుతోంది, తమరు వెంటనే బయలుదేరాలి.
టైం సంగతి సరేనయ్యా, అసలు ఫోటో రాలేదు, ఎవరికి టైం సెన్స్ లేదు.
తమకు చిన్న మ్యాటర్ చెప్పమంటారు.
ఏమిటది
ఆయన ఏ మూడో రౌండ్లోనూ మీకు ఫోన్ చేసి ఉంటాడు. ఆయన కిడ్నాప్లు సినిమాల్లో తప్ప బయట ఎక్కడ ఉన్నాయి సార్?
అవును సార్, ముందు మీరు వెళ్ళండి సార్. ఆ ఫోటో నేను కలెక్ట్ చేసి ఆ వెధవల్ని పట్టుకుని ఆయన కూతురు ఆయనకు అప్పగించేసి నేను మీకు ఫోన్ చేస్తాను.
అంటే నేను వెధవనా?
ఆ మాట మీరు అనుకోవాలి కానీ మేము అనగలమా సార్?
ఆవు ఆవు, నో.
మీరు వెళ్ళండి సార్, మేము చూసుకుంటాం.
అలా జరగాలంటే ఆ ఫోటో రావాలి, అది మీకు నేను ఇవ్వాలి.
వీడెక్కడ దొరికాడయ్యా కాటి సీన్లో వీరబాహుళ్లాగా?
సార్, దీపాల పిచ్చయ్య గారు ఎవరండి?
యా
ఉగ్గిరాల కేశవరావు గారు ఫోటో పంపించారు.
ఓరు నాయన, నాయన
గే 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 గివే గే ఏ ఇలా ఇవే ఏమంటుంటే అరే
చేస్తామండి ఫోటో నవిలి మింగేస్తావా? ఫోటో నా దగ్గర ఎక్కడుంది? ఏమయ్యో ఈ నూరు కంగారు పడిపోతున్నారు, ఫోటో ఇచ్చే తీసుకోండి.
ఇది పిల్ల తల్లిలాగుంది, దీన్ని ఎవడు కిడ్నాప్ చేశాడా? అన్నగుండులే ఉంది. వారు రోజులు ఊరుకుంటే వాళ్ళే పంపేస్తారు మేపలేక.
ఇదిగో దీప్చే గారు, ఇతరుల మీద మీ ఇష్టం వచ్చిన అభిప్రాయాలు పాస్ చేసేకండి సార్, కావలసిన వాళ్ళు వింటే బాధపడతారు. అది మ్యాటర్.
ఫోటో వచ్చేసింది, అంతా మేం చూసుకుంటాం. ఇక మీరు బయలుదేరండి.
ఇది నా ఇల్లు, నా ఇష్టం, నేను బయలుదేరను.
మావయ్య గారు,
కోడలు
ఆవు,
పంచమలగ్నం దాటుతుంది, వర్జం వచ్చేస్తుంది. త్వరగా బయలుదేరండి మావయ్య గారు, బండి దాటిపోతుంది. మీరు వెళ్తున్నందుకు బాధగానే ఉంది, కానీ వెళ్ళక తప్పదుగా.
బాధపడకమ్మా. చూడమ్మా, మహాలక్ష్మిలే ఉన్నావు, నీ చేతి వంట సృష్టిగా తిన్నాను, ఈ ఇల్లంతా నీకు అప్పచెప్తున్నాను. అదృష్టమో దురదృష్టమో ఇతను కట్టుకున్నావు, ఓకే, కానీ మీ ఇద్దరి మధ్య ఇద్దరు ఉండకూడదు.
ఏం చేతండి?
గొడ్డ లేకుండా చెట్టు నరికేస్తాను.
ఆ మ్యాటర్కి వచ్చారా? సరే పదండి.
వెళ్తాను, వారం రోజుల్లో వస్తాను.
రండి మావయ్య గారు.
అమ్మయ్యా, ఉన్న 2 రోజులు దూదేకిన టేకేశాడే.
కానీ రాంబాబు, ఆ పెద్ద ఆయన సరదా కన్నా ఆ పిల్ల నూటికి నూరు పాళ్ళు నీ పెళ్ళమే నాకు అనిపిస్తోంది.
బోల్.
ఏమిటి?
మన చెంచు వచ్చింది, ఇవాళ ఈ గొడవ జరిగింది. మీరు జైలుకు పోకముందే నా వాటా 7 లక్షలు వచ్చే ఏర్పాటు చూడండి.
అమ్మ దీని తల్లి సిగా తరగా, దీన్ని మనం కిడ్నాప్ చేసావా, మన ఇద్దరిని ఇది కిడ్నాప్ చేసిందా?
అన్నవరం గుండ్లకి కథలు చెప్పేవాళ్ళు కాఫీ హోటల్ సప్లయర్లు కిడ్నాప్ చేస్తే ఇలాగే ఉంటుంది.
ఏమైనా నా భార్య ఫోటో ఈవేళ మనల్ని కష్టాల్లోంచి బయటపడేసింది.
నా భార్య ఫోటో కూడా బాగానే ఉంది.
అదా matter. Okay.
Hello,
Black tiger.
ఒరే బ్లాక్ టైగర్స్, మిమ్మల్ని నవిలి మింగడానికి నేను ఒక జంతువుని తయారు చేశాను. ఆ జంతువు చేతిలో మీరు చావడానికి ఎంతో కాలం పట్టదు. ఆ జంతువు పేరేమిటో తెలుసా? ఇప్పటికే 70 మర్డర్లు చేసిన కరీం భయ్యా.
బాబు
కరీం భయ్యా వాడెవడు?
వాడా రోజుకు 15 పీకలు కోస్తే గాని నిద్రపోడు. వాడిని వదిలేరు మన మీదకి, వాడికి అంటబెడితే మన మ్యాటర్ ఫినిష్.
ఇదెక్కడి గొడవరా బాబు? డైనింగ్ టేబుల్ దగ్గర అత్తి తినేస్తోంది, ఫోన్లో వీడు తినేస్తున్నాడు, రోడ్డు మీద తినడానికి ఇంకొకడు.
బాబు
అయ్య బాబు,
ముష్టి అడిగితే పారిపోతారండి బాబు.
ఓ
ఏ విష్ణు టైర్
క్యాజీ కరీం భాయ్, ఏంటి ఎలా వచ్చావు?
ఎస్ఐ గారిని దింపోదామని.
Good morning sir.
నేను యాను చూసినట్టున్నదే.
విష్ణుమూర్తి అని కొన్నాళ్ళు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ లో పనిచేశాను.
ఏ టైర్, నీతో ఒక విషయం మాట్లాడాలరా.
మ్యాటర్ ఏంటి?
అరే చెప్తారా బాయ్.
ఏంది వీళ్ళ దోస్తానా?
మరేం లేదు, దుగ్గిరాల కేశవరావు అని ఎక్స్ మినిస్టర్ తెలిసే ఉంటది.
విన్నాను.
వాడి కూతుర్ని.
అదే అసలు కరీం భాయ్ జరిగింది ఏంటంటే మొన్న
అసలు విషయం ఏంటంటే వాడి కూతుర్ని ఎవరో లుత్సానా కొడుకులు ఎత్తుకుపోయారు.
ఓహో, మ్యాటర్ అలా తిరిగిందా? చెప్పు.
నువ్వు ఇటు అటు తిరుగుతుంటావు కదా, నీ కళ్ళల్లో పడితే విషయం నాకు జారై. రెండు పీకలకి పెద్ద భజన ఒప్పుకున్నా వాటాని కొడతా.
అలాగే.
అరే నువ్వు అడుగుతావేంటి బాయ్?
దాదాలన్నా రక్తపాతం అన్నా నా ఒంటికి పడదు కదా, మీకంటే అది వృత్తి.
ఓ మా వృత్తిలో కూడా తేడాలు వచ్చేసినాయి బాయ్. కత్తుల్లో కూడా కల్తీ వచ్చేసింది ఈ మధ్య. చిన్నప్పుడైతే ఒకేటికి ఒక పీక దిగేది, ఇప్పుడు 10 ఏట్లేసినా ఒక పీక దిగట్లేదు.
బాధపడాల్సిన మ్యాటరే.
కాస్త జాగ్రత్తగా కనిపెడుతుండు ఇన్స్పెక్టర్ సాబ్. వస్తా.
దీని తల్లి ఏంది ఇది? దుర్యోధనుడు తారీఫు చేసిన మయసభ లెక్క జబర్దస్త్ ఉన్నది. ఎవరిది బంగ్లా?
మనోళ్ళదే. కూర్చోండి.
మా తల్లి కింద ఇన్స్పెక్టర్ ఉన్నాడు, నిన్ను చూశాడంటే కొంప మురుగుతుంది.
ఏ నా ఇష్టం, నన్ను ఎవరు ఆపలేరు. వెళ్తాను, ఆయనతో మాట్లాడతాను.
ప్లీజ్ తల్లి, నేను చెప్పేది విను.
వినను,
అయ్యో, కింద ఇన్స్పెక్టర్ ఉన్నాడు, పైకి పద.
విన్ను.
ఏంది అయ్యాగా సప్పుడు? పైన ఫైరింగ్ గిట్ట అవుతుందా ఏంది?
లేదండి, ladies gents indoor games.
Ladies gents indoor గేమ్సా? దానికి ఎంత సప్పుడు అవుతుందా అని? ఓరి
Good morning sir.
ఓరి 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 ఓ రాంబాబు, యాడికి పోయినవయ్యా? ఇవాళ రేపు బిల్కుల్ కండ్ల పడతలేవు.
ఏం చేయమంటారండి, అన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్.
జర మీ ఓనరు పాలి గలవమని లొల్లి చేస్తుండు. దీని తల్లి కొత్త బంగ్లాకి వచ్చినావు కదా, దావత్ గీవత్ వైను గిట్ట ఏమీ లేదా?
ఎస్ఐ గారు వైన్ తీసుకుంటారా?
డ్యూటీలో లేను కదా, నడుస్తుంది. రాంబాబు ఎవలేమే?
బోల్
పూరా మామలా సమజ్ గయా. అమ్మ విష్ణుమూర్తి, దీని తల్లి నువ్వు చిన్నోనివి కాదు.
తీసుకోండి.
వీళ్ళు తాగరా మళ్ళా?
వాళ్ళకి తులసి తీర్థం తప్ప ఏమీ పడదు.
అగోని అవ్వ, వైన్ కూడా తాగరా అనే? థూ, గిది ఆడోళ్ళు తాగే డ్రింకు. విష్ణుమూర్తి జనంతా టీవీ పెట్టు, ఖుషామత్ చేద్దాం.
ఇతని పేరు తిక్కా వెంకటరమణ, వయసు 22 సంవత్సరాలు. మతి స్థిమితం లేక ఇంట్లోంచి పారిపోయాడు. ఇతను ఆచూకీ తెలిసిన వారు తిక్కా శంకరయ్య, పెంటపాడు అనే చిరునామాకి తెలియజేయకోరుచున్నారు.
చేచే, ఎంత పిచ్చి అయితే మాత్రం కొంపొదిలి పారిపోవడం వాడు ఎర్రమొండ కొడుకు.
ఈయన పేరు వాయువేగుల విష్ణుమూర్తి, వయసు 40 సంవత్సరాలు. వారం రోజుల క్రితం ఇంటి నుండి వెళ్లిపోయారు.
గదేంద్రయ్య పని చేసినావు, దమాక్ ఖరాబ్ అయిందా?
ఏం లేదు, చేతికి స్విచ్ తగిలింది.
పెట్ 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 ప్రోగ్రామ్ మంచిగా వస్తుంది.
అఖిల భారత సీమ పందుల కార్యక్రమాన్ని కూర్మావతారం గారు
ఎప్పుడు చూడు పందుల పెంచుడు, గోబర్ గ్యాసు, గిది తప్ప వేరే ముచ్చటే లేదు. బంజే బంజే దీని తల్లి.
అవును దస్తగిరానా, ఈ టీవీ స్టేషన్ లో కన్నా మీ పోలీస్ స్టేషన్ లోనే మంచి ఎంటర్టైన్మెంట్ గా ఉంటది అనుకుంటాను. మంచి రేపులు, sex, A class blue film.
అగో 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 నీ తల్లి డిపార్ట్మెంట్ మీనే జోకులేస్తావు. రాంబాబు వస్తా, చెల్లి వస్తా, అన్న వస్తా. ఆ ఆంజనేయులు ఒకటే పరేషాన్ అవుతుండు, జర హోటల్ వరకు పోయి రారాదు భయ్యా.
అలాగే.
ఈ ఇన్స్పెక్టర్ గారిని గేటు దాకా సాగనంపస్తా.
అమ్మయ్యా.
ఏంటి అలా చూస్తున్నావు?
ఏం లేదు, నువ్వు కట్టడం వల్ల ఈ చీర కందం వచ్చిందా లేక ఈ చీర వల్ల నీ కందం వచ్చిందా అని చూస్తున్నాను.
నీ వల్ల నాకు దరిద్రం వచ్చింది, పోలీసులు కనపడింది. ఆలస్యం చేస్తే మా డాడీ సిఆర్పి వాళ్ళని కూడా దింపుతారు. I want money, get it at once.